హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో PM కిసాన్ గురించి చాలా ముఖ్యమైన అప్డేటు మీతో షేర్ చేయబోతున్నాను. ఈ నెల అంటే నవంబర్ పంతొమ్మిదిన దేశవ్యాప్తంగా రైతుల ఖాతాల్లో PM కిసాన్ ఇరవై ఒక్క విడత డబ్బులు జమ కానున్నాయి. అఫీషియల్గా మనకు అప్డేట్ కూడా వచ్చింది, డేట్ ఫిక్స్ చేశారు. సో మీకు ఈ రెండు వేల రూపాయలు రావాలంటే ఖచ్చితంగా మీరు ఈ మూడు పనులు చేయాల్సి ఉంటుంది, లేకపోతే మీకు డబ్బులు రావు. ఆ మూడు పనులు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ నిధుల విడుదలకు ముహూర్తం ఖరారు చేసింది. అలాగే ఈ విడత ద్వారా దేశంలో పదకొండు కోట్ల మంది రైతులకు లబ్ధి అందబోతుంది. ఇప్పటి వరకు PM కిసాన్ పథకం కింద మొత్తం ఇరవై విడతల్లో మూడు పాయింట్ డెబ్బై లక్షల కోట్లకు పైగా నేరుగా అన్నదాతల అకౌంట్లో జమ చేశారు. ఇది రైతు కుటుంబాలకు చాలా పెద్ద సాయంగా కొనసాగుతుంది. అయితే ఈ పథకం ప్రయోజనం అందుకోవాలంటే ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోండి. PM కిసాన్ పోర్టల్లో మీ పేరు సరిగ్గా నమోదయ్యి ఉండాలి. అలాగే మీ బ్యాంక్ ఖాతా ఆధార్తో తప్పనిసరిగా లింక్ అయి ఉండాలి. అంతేకాదు, ఈసారి రెండు వేల రూపాయల ఇన్స్టాల్మెంట్ రావాలంటే రైతులు మూడు ముఖ్యమైన పనులు తప్పనిసరిగా పూర్తి చేసి ఉండాలి. అవేంటంటే ఎన్పిసిఐ అప్డేటు, ఈకేవైసీ కంప్లీట్ చేయడం, ఇంకా ల్యాండ్ వెరిఫికేషను. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా సింపుల్గా చెప్తాను. మొదటిది ఎన్పిసిఐ మ్యాపింగు. అంటే మీ బ్యాంక్ ఖాతా ఆధార్ నెంబర్తో సరైన విధంగా ఎన్పిసిఐ సిస్టంలో లింకే ఉండాలి. ఇది జరిగితేనే ప్రభుత్వం పంపే డీబీటీ డబ్బులు మీ ఖాతాల్లోకి సేఫ్గా చేరతాయి. రెండోది ఈకేవైసీ. ఇది పిఎం కిసాన్లో అత్యంత తప్పనిసరి స్టెప్పు. ఈకేవైసీ పూర్తి చేయకపోతే మీ పేరును ఆటోమేటిక్గా లిస్ట్ నుండి తప్పిస్తారు. కాబట్టి PM కిసాన్ పోర్టల్లో లేదా మీ సమీప సిఎస్సి సెంటర్లో ఆధారు, ఓటీపీ లేదా బయోమెట్రిక్ ద్వారా ఈకేవైసీ వెంటనే పూర్తి చేయాలి. మూడోది ల్యాండ్ వెరిఫికేషను. అంటే మీ దగ్గర ఉన్న భూమి వివరాలు, రికార్డులు, పాస్బుక్, రైతు పేరు ఆల్ మ్యాచ్ అవుతున్నాయని చెప్పి ప్రభుత్వం వెరిఫై చేస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఒకటి తర్వాత కొనుగోలు చేసిన భూములకు పిఎం కిసాన్ వర్తించదు. అందుకే ల్యాండ్ రికార్డ్స్ అప్డేట్ చేయడం చాలా అవసరం. ఈ మూడు steps N P C update, eKYC, land verification క్లియర్గా కంప్లీట్ చేసిన రైతుల ఖాతాల్లోనే ఈ పంతొమ్మిదిన రెండు వేల రూపాయలు నేరుగా జమవుతాయి. కాబట్టి మీ డబ్బులు ఆగకుండా రావాలంటే ఈ మూడు పనులు చెక్ చేసుకొని వెంటనే పూర్తి చేసుకోండి. సో అన్ని ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు. అంటే సభ ఎక్కడ పెట్టాలి, కార్యక్రమాన్ని ఎలా ప్రారంభించాలి, ఇలా అన్ని ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు. సో రైతులందరూ సిద్ధంగా ఉండండి. ఈ నవంబర్ పంతొమ్మిదో తేదీ బుధవారం రోజు ఈ పిఎం కిసాన్ ఇరవై ఒక్క విడత రెండు వేల రూపాయలు జమ అవుతాయి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.